శ్రీ మాత్రే నమః. లలితా పారాయణలో పదిహేనవ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం మనం ఇప్పుడు. అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్వత్కటీతటి రత్న కింకినిక రమ్యరచన దామభూషిత. అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్వత్కటీతటి. అరుణారుణము అని అంటే అరుణము అని అంటే ఉషోదయము, భానోదయము, తెల్లవారుజామున సూర్యుని కాంతి ఏ విధంగా అంటే సూర్యుని ఉదయిస్తున్న వేళ కాంతి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా. అరుణారుణ రెండు అరుణలు వచ్చాయి కాబట్టి రెట్టింపైనటువంటి కాంతి అంటే భానోదయానికి రెట్టింపైనటువంటి కాంతి కలిగినటువంటి కౌసుంబం అంటే మొలక చుట్టుకునేటటువంటి వస్త్రము. ఆ అమ్మవారి మొలక చుట్టుకునేటటువంటి వస్త్రము అరుణోదయము రంగుకి అంటే రెండింతలు ఎక్కువగా కలిగి అటువంటి ఎర్రటి ఎరుపు అనమాట. ఎర్రటి ఎరుపు వర్ణాన్ని కలిగినటువంటి అమ్మవారి వస్త్రము చుట్టుకునింది. ఎక్కడ చుట్టుకునింది? మొలకు. కసుంబం అంటే మొలక చుట్టుకునేటటువంటి వస్త్రము. అది భాస్వత్ కటితటి అంటే అమ్మవారి కటి ప్రదేశం ఎలాగో ఉందనంటే భాస్కరుడు ఉదయించినప్పుడు ఎటువంటి ఆ తేజోరూపంలో ఉంటారో అటువంటి కటి ప్రదేశం కలిగి దాని మీద ఆ అమ్మవారి ఆ భానుడు ఉదయించినప్పుడు ఎటువంటి కాంతి కలిగి ఉందో దానికి రెట్టింపైనటువంటి ఆ వర్ణము కలిగినటువంటి వస్త్రాన్ని చుట్టబడి ఉన్నది. దేవతలు తేజరూపులు కదండి. అలాగే ఈ దేవతలను అందున సకల చరాచర సృష్టిని ఆ సృష్టించినటువంటి పరిపాలించినటువంటి ఆ జగన్మాతకి మరి ఇంకెంత తేజోమయి, ఆమె తేజోరూపిణి. మనకి మానవ దేహానికి ఉన్నటువంటివి ఏమి ఉండవండి. అక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే మన జన్మస్థానం సర్వ ప్రాణికోటి సర్వ మానవాళికి జన్మస్థానం. అటువంటి జన్మస్థానాన్ని ఈ భానుడు ఉదయించున్నప్పుడు ఉన్నటువంటి కాంతి కలిగినటువంటి దానికి రెట్టింపైనటువంటి ఎర్రటి ఎరుపు వర్ణంతో కూడినటువంటి కౌసుంభము చేత కప్పబడి ఉన్నది. రమ్ రత్న కింకినిక రమ్య రచనా దామభూషిత. రత్న కింకినిక అనంటే రత్నాలతో పొదగబడి ఉన్నటువంటి కింకినిక అంటే మువ్వలండి. ఇంకో కొన్ని పుస్తకాలు ఏంటంటే ముత్యాలని చెప్పబడుతుంది, కానీ కింకినిక అంటే మువ్వలనే వస్తాయి. రత్న కింకినిక అంటే రత్నాలతో పొదగబడినట్టు మువ్వలు. మనం అమ్మవారి మొలచుటూ తాడువలే భూషణంగా దామభూషిత అంటే భూషణంగా కలిగి ఉన్నది. రత్న కింకినిక రమ్య రచన దామభూషిత. రత్న కింకినిక అంటే రత్నములతో పొదగబడినటువంటి మువ్వలు.
ఆ రత్నంతో అదుకబడినటువంటి మువ్వలు రమ్య రచన అంటే ఎంతో చక్కగా వీణుల విందుగా చిన్న చిరుమువ్వల సబడి చేయుచున్నవి. దామభూషిత అటువంటి మొలతాడిని అమ్మవారు నడుముకి చుట్టుకొని ఉన్నది. మనమైతే ఆ అక్కడి నుంచి అమ్మవారి నుంచే వచ్చిందండి సాంప్రదాయం. మన పిల్లలకి కానీ ఎవరికి కానీ మనకి చెడు దృష్టి పడకుండా లేకపోతే ఇంకో మనకి రక్షణగా ఉండడానికి మన చుట్టూ మనం నల్లని త్రాడుని కట్టుకుంటాం కదండి. మన పిల్లలకైతే మనం ప్రతి ఒక్కరికి మనం మొలతాడు అనేది కట్టడం అనే సాంప్రదాయం అనేది అమ్మవారి నుంచే మనకి సంక్రమించింది. ప్రతి ప్రతి చిన్న చిన్న ఇవి కూడా మనకి అమ్మవారి నుంచే వస్తున్నాయి. ఈ అలంకరణలు ఆ ఈ ఇలాంటివన్నీ కూడా శ్రీమాత్రే. అది అమ్మవారి కటి ప్రదేశం గురించి చెప్తున్న శ్లోకం అండి ఇది. ఇది పూర్తిగా మనకి జనన సంబంధమైనటువంటి ధ్యాన సంబంధమైనటువంటి శ్లోకం అండి. ఈ శ్లోక పఠనం వల్ల మనకి ఏంటంటే మన బిడ్డల వృద్ధికి, అభివృద్ధికి, పిల్లలు లేని వారి పిల్లలకు పుట్టడానికి కానీ, సంతా సత్సంతానం కలగడానికి, ఆ సంతాన అభివృద్ధికి ఈ శ్లోకం పూర్తిగా దోహదపడుతుందండి. ఆ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe. శ్రీమాత్రే నమః.